Hello viewers, this is Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధానంతో పాటు ఆయా క్షేత్రాలు చేరే మార్గాలు, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat తీర్థయాత్ర పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఇండియన్ పిలిగ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో అరసవిల్లి పుణ్యక్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. అరసవిల్లి పుణ్యక్షేత్రం, అరసవిల్లి సూర్యనారాయణ స్వామి. హిందూ పురాణాల ప్రకారం సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు మరియు కేతువుఅనే తొమ్మిది గ్రహాలు మానవ జీవితంలో సుఖదుఖాలు, లాభనష్టాలు కలుగజేసే కారకాలు మరియు నవగ్రహాలు. గ్రహములకు రాజు సూర్యుడు. సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలు. ప్రకాశవంతమైన సూర్యుడు విశ్వంలో జీవరాశులకు చైతన్య ప్రదాత. సూర్యకిరణాలు మానవుల శరీరానికి అవసరమయ్యే పోషకాలు అందిస్తాయని సైన్స్ వివరిస్తుంది. సూర్యుని పాత్ర జనుల జీవనగమనం శాసించే గ్రహ కదలికల్లో కీలకం. మన దేశ ఉత్తర దక్షిణ ప్రాంతాలలో సూర్యదేవుని ఆలయాలు అనేకం ఉన్నాయి. దక్షిణ ప్రాంతంలో ఒరిస్సా రాష్ట్రం కోణార్కలో ఒకటి, ఆంధ్రప్రదేశ్ అరసవిల్లిలో ఒకటి ప్రసిద్ధి చెందిన రెండు పురాతనమైన ప్రసిద్ధ సూర్యదేవాలయాలున్నాయి. శ్రీకాకుళం ముఖ్యపట్టణం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అరసవిల్లి గ్రామంలో సూర్యదేవాలయం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం కళింగరాజు దేవేంద్రవర్మ పాలనలో నిర్మించబడింది. ఈ ఆలయం శతాబ్దాలుగా నిర్జనమై రెండు వందల సంవత్సరాల క్రితం పునర్నిర్మించబడింది. అప్పటి నుండి ఈ ఆలయం అత్యంత ప్రసిద్ధి చెంది పర్యాటక కేంద్రంగా మారింది. కళింగరాజులు ఆలయంలో ప్రతిరోజు దీపారాధనకు మరియు వేద విద్యా బోధనకు వేద పాఠశాలను ఏర్పాటు చేయడంతో పాటు పూజల కోసం భూదానం చేసినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. పద్మపురాణం ప్రకారం సూర్యుడు కశ్యప వంశంలోని వాడని నమ్ముతారు. కశ్యప మహర్షి మానవాళి క్షేమం కోరి సూర్యుడిని అరసవిల్లిలో స్థాపించాడు. శ్రీకృష్ణుని అన్న బలరాముడు దేశంలోని ఇతర దేవాలయాలతో పాటు శ్రీకాకుళంలో శివరూపమైన శ్రీ ఉమారుద్రకోటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఇంద్రుడు స్వర్గం నుండి శివరూపమైన శ్రీ రుద్రకోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రాత్రి సమయంలో వచ్చాడు. శివుడు ఆ సమయంలో పార్వతీదేవితో ఏకాంతంలో ఉన్నాడు. ద్వారపాలకుడైన నంది ఇంద్రుని ప్రవేశాన్ని అడ్డుకున్నాడు. ఇంద్రుడు బలవంతంగా లోపలికి ప్రవేశించడానికి యత్నించగా నంది ఇంద్రుణ్ణి ఎత్తి బయటకు విసిరేశాడు. ఇంద్రుడు అచేతనంగా ఆలయం తూర్పు వైపు దూరంగా స్పృహ తప్పి పడిపోయాడు.
కలలో సూర్యదర్శనంతో స్పృహలోకి వచ్చాడు. బాధ నుండి ఉపశమనం కోసం ఇంద్రుడు సూర్యుణ్ణి ప్రార్థించాడని కథనం. సూర్యుడు తన శక్తివంతమైన కిరణాలతో ఇంద్రుని తాకగా ఇంద్రుడు బాధల నుండి విముక్తి పొంది తన శక్తుల్ని తిరిగి పొందాడు. ఇంద్రుడు సూర్యుడిని శాశ్వతంగా ఆ ప్రదేశంలో నివసించమని వేడుకోగా సూర్యుడు అంగీకరించి అదృశ్యమయ్యాడు. ఆ ప్రదేశంలో ఇంద్రుడు వజ్రాయుధంతో భూమిని మూడుసార్లు త్రవ్వగా భార్యలు ఉషా, ఛాయ మరియు పద్మినితో సూర్యుని విగ్రహం ద్వారపాలకులు మత్తర పింగళతో పాటు ఛత్రములు అనగా గొడుగులు ధరించిన భంగిమలో సనక సనందన ఋషుల శిల్పాలతో కనుగొన్నాడు. స్థల పురాణ వివరణ ప్రకారం దేవతల శిల్పి విశ్వకర్మచే అందంగా రూపొందించబడిన ఆ ఆలయం ఇంద్రునిచే నిర్మించబడింది. ఇంద్రుడు నేలపై పడిన ప్రదేశంలో ప్రస్తుతం సూర్యనారాయణ స్వామిగా పిలువబడుచున్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఇంద్రుడు ఒక కోనేరు తవ్వాడు. ఆ కోనేటిని ఇంద్ర పుష్కరిణి అంటారు. పుష్కరిణిలో స్నానం చేసి సూర్యుని ఆరాధిస్తే ఆశీర్వదించబడతామని భక్తులు భావిస్తారు. భక్తులు పుష్కరిణిలో పుణ్యస్నానాలు చేసి ఆలయంలోకి ప్రవేశించగానే సూర్య భగవానుడి విగ్రహం బంగారు రంగు అంగవస్త్రంతో వైభవంగా కనిపిస్తుంది. సూర్యుని విగ్రహం అభయముద్రలో అరుదైన వజ్రాలు పొదిగిన కిరీటం మరియు చెవిరింగులు కలిగి ప్రసన్నమై విశాలమైన కళ్లతో మనోహరమైన ముఖంతో కనిపిస్తుంది. ఆలయ నిర్మాణంలో రథసప్తమి నాడు ఆలయ విశిష్టత ప్రత్యక్షంగా కనబడుతుంది. సూర్యకిరణాలు నేరుగా సూర్య విగ్రహంపై పడతాయి. ఉత్తరాయణంలో మార్చి తొమ్మిది, పదకొండు తేదీలు, దక్షిణాయనంలో అక్టోబర్ ఒకటి, ముప్పై ఒకటి తేదీల్లో రెండు రోజుల చొప్పున తెల్లవారుజామున దేవాలయం ఐదు ద్వారాలు మూసి ఉన్న సమయంలో కూడా సూర్యకిరణాలు దేవుడి పాదాలను నేరుగా తాకుతాయి. ఆలయంలో ఐదు అడుగుల ఎత్తుగల సూర్యుని విగ్రహం చుట్టూ తామర పువ్వులు పట్టుకుని అతని భార్యలు పద్మ, ఛాయాదేవి మరియు ఉషాలతో నల్లని గ్రానైట్ రాయిపై చెక్కబడి ఉంటుంది. సూర్యుడు అనుర అను సారథి నడిపే ఏడు గుర్రాలు కలిగిన రథాన్ని అధిరోహించి కనిపిస్తాడు. ఆలయం విభిన్న సంస్కృతుల్ని, మతాల్ని అందరినీ ఆకర్షిస్తుంది. భక్తులు సూర్యుడిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారంగా పూజిస్తారు. సూర్యునితో పాటు ఆలయంలో ఆదిత్య, అంబిక, విష్ణు, గణేశ మరియు మహేశ్వర పంచాయతన విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. శివకేశవులలో భేదం లేదని తెలుపుతాయి. ప్రజలు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి శక్తివంతమైన సూర్య నమస్కారాన్ని ఎల్లప్పుడూ జపిస్తారు. సూర్యుని స్తోత్రం ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సూర్యుని ఆరాధించడానికి ఆదివారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. సూర్యుని ఆరాధన అన్ని కోరికలను నెరవేరుస్తుంది. సూర్యుని ఆరాధించడంతో పాటు చర్మ వ్యాధులు, అంధత్వం వంటి శరీర రుగ్మతలు నయమవుతాయనే నమ్మకం సూర్యుని వైపు ప్రజల్ని ఎప్పుడూ ఆకర్షింపచేస్తుంది. అరసవిల్లి సూర్య దేవాలయంలో భక్తులు కళ్యాణోత్సవం, క్షీరాబ్ది ద్వాదశి, తెప్ప తిరునాళ్లు, కామదహనోత్సవం, డోలోత్సవంలతో పాటు తెలుగు మాఘమాసంలో రథసప్తమిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మరియు తిరిగి మూడున్నర గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా తెరిచి ఉంచబడుతుంది. మూడు కిలోమీటర్ల దూరంలోని శ్రీకాకుళంలో మధ్యస్థ మరియు లగ్జరీ హోటల్స్తో పాటు ఆలయం మరియు టీటీడీ అతిథి గృహంలో నామమాత్రపు ధరకు అద్దెకు పరిమిత గదులు అందుబాటులో ఉన్నాయి. శ్రీకాకుళం సమీప రైల్వే స్టేషన్ శ్రీకాకుళం నుండి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు తరచుగా అందుబాటులో ఉన్నాయి. సమీప విమానాశ్రయం విశాఖపట్నంలో ఉంది.